ఒక మహిళ వేస్తున్న ప్రశ్న, ఒక మహిళ నిలదీత
ఎన్నికలకు మాత్రమే మేము నిజంగా మీకు పనికొచ్చాము.
పవన్ కళ్యాణ్ రాజకీయాన్ని వెంటాడుతోందా?
సుగాలి ప్రీతి కేసుకి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి న్యాయం అనేది చేయలేదు.
జనసేన తన పొలిటికల్ పంధాని రీఅడ్జస్ట్ చేసుకోవాల్సిన టైం వచ్చేసిందా
అసెంబ్లీలో గళం ఎత్తాలి మీరు, తప్పదు.
అని పవన్ కళ్యాణ్ ప్రకటించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అధికారంలోకి రాకమునుపు
సుగాలి ప్రీతి గురించి మీరు ఎందుకు మాట్లాడరు?
అంటూ పవన్ కళ్యాణ్ చేసిన రాజకీయ హంగామా ఇప్పుడు మాకు సమాధానం చెప్పు అని ఎదురు నిలబడి ప్రశ్నిస్తే
మీరు ఇప్పుడు జీరో చేశారు సార్, ఎందుకని నేను అడుగుతాను.
మరి జనసేన ఎంతవరకు తట్టుకోగలుగుతుంది? ఏం సమాధానం చెప్పగలుగుతారు Pawan Kalyan? This is your Key Talks. అధికారంలోకి రాకమునుపు పవన్ కళ్యాణ్ చాలా విషయాల మీద భారీ డైలాగులు కొట్టిన సందర్భాలు ఉంటాయి. పెద్ద పెద్ద ప్రకటనలు చేయడము, న్యాయం జరిగే వరకు పోరాడతా అని భీష్మించినట్టుగా కనపడడం చూసాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు అడుగు ముందుకు పడకపోయేసరికి అప్పటి మాటలు, హామీలు, ప్రకటనలు ఇప్పుడు ఎదురొచ్చి నిలదీస్తున్నాయి. ఎస్, సుగాలి ప్రీతి విషయంలో ఇదే జరుగుతోంది. ప్రీతి తల్లి
జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని మీరు చేయాలి సార్.
అని అడిగేసరికి పవన్ కళ్యాణ్ ఇక సమాధానం చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది.
మీరు ఈ కేసెస్ మీద మీరు రేపొద్దున అసెంబ్లీలో గళం ఎత్తాలి మీరు, తప్పదు.
ఈ మాట అన్నది అందుకోసమే. ఎస్, ప్రభుత్వాన్ని నిలదీస్తారట, గొంతెత్తుతారట. ఎందుకు అంటే సుగాలి ప్రీతి కేసు దర్యాప్తులోనే ఇనీషియల్ స్టేజ్లో, అంటే మొదట్లోనే ఊహించని పరిణామాలు జరిగిపోయాయట. అందుకని నిందితుల
డిఎన్ఏ తారుమారు చేశారు
అని పవన్ కళ్యాణ్ ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఇదే కదా సార్ నమ్మక ద్రోహం అంటే.
ఆ విషయం చెబుతూనే ఐదు ఎకరాల భూమి ఇచ్చారు, ఇళ్ల స్థలం ఇచ్చారు, మీ భర్తకి ఉద్యోగం ఇచ్చారు
ఇవి మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి.
అంటే సుగాలి ప్రీతి తల్లి చాలా స్పష్టంగా, చాలా సింపుల్గా ఆ మాటకు కూడా సమాధానం చెప్పడం మనం చూసాం.
రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది.
ఎస్, ఇదంతా జగన్ ప్రభుత్వం చేసింది అని చెప్పడమే కాదు
ప్రతిపక్షంలో మీరు సపోర్ట్ ఇచ్చిన విధంగా ఇప్పుడు కూడా మాకు ఇవ్వండి.
అని ఆమె పవన్ మీద ఒత్తిడి పెంచడాన్ని రాష్ట్రం మొత్తం చూస్తోంది. నిజానికి పవన్ కళ్యాణ్ విపక్షంలో ఉండగా చేసిన ప్రకటనకి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్న తీరుకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది అని రాష్ట్రం మొత్తం మాట్లాడడాన్ని మనం చూస్తూ ఉన్నాం ఈ పదిహేను నెలల కాలంలో. సపోజ్ సుగాలి ప్రీతి ఘటన ఒక్కటే కాదు, వాలంటీర్ల విషయంలో కూడా ఇదే చూసాం. అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్
వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు.
అంటే అసలు ఏ ప్రొవిజన్ కింద వాలంటీర్లను నియమించారు, వాళ్ళు అసలు ప్రభుత్వంలో భాగమా కాదా లాంటి టెక్నికాలిటీస్ తెలియకుండానే పవన్ కళ్యాణ్ అప్పట్లో మాట్లాడారా? అంటే సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండానే ప్రకటన చేశారు అని అనుకోవాలా? అది ఒక క్వశ్చన్. అలా కాదు అని అనుకుంటే గనక ఇచ్చిన హామీని నిలబెట్టుకోవట్లేదా? మరి న్యాయం చేస్తా అన్నారు కదా, మరి అలాంటప్పుడు మీరు కూడా ఒక ప్రొవిజన్ క్రియేట్ చేసేలాగా చేసి మనం హామీ ఇచ్చాము, నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, వీళ్ళంతా లక్షల మంది యువత అని ఎందుకు చెప్పట్లా? ఈ రెండు క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే మీరు విపక్షంలో ఉండగా ప్రకటనలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి ఎజెండానో భుజానేసుకుని ఆ హామీలన్నింటినీ పక్కన పడేస్తారు కాబట్టి మిమ్మల్ని ఎందుకు నమ్మాలి అని జనం క్వశ్చన్ చేసే పరిస్థితి వచ్చి తీరుతుంది. ఆ విషయం అందరికంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్కే అర్థమవుతోంది కాబట్టి ఇప్పుడు మనం
మీరు ఈ కేసెస్ మీద మీరు రేపొద్దున అసెంబ్లీలో గళం ఎత్తాలి మీరు, తప్పదు.
అని మాట్లాడడం కనపడుతోంది. మరి ఇదే ట్రెండ్ కొనసాగితే పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగుకి ముందు ఆ నాలుగైదేళ్ల కాలంలో ఏ ఏ ప్రకటనలు అయితే చేశారో, ఎలాంటి హామీలు అయితే ఇచ్చారో వాళ్ళంతా క్రమంగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే గనక పవన్ కళ్యాణ్ మీద రాజకీయంగా ఊహించినంత ఒత్తిడి పెరగటమే కాదు, కూటమి ఈక్వేషన్స్ మీద కూడా ఏ రకమైన ప్రభావం పడుతుంది అనేది అంచనా వేయలేం. అదంతా కళ్ళారా చూడాల్సిన విషయం ఇన్ నియర్ ఫ్యూచర్. ఏమంటారు? నాటి బాధితులు నిలదీస్తున్న తీరుకి జనసేన ఇప్పుడు షేక్ అయ్యే పరిస్థితి వస్తుందా క్రమంగా? మీరేమంటారు?